అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివుడు చెప్పిన అద్భుతమైన శివరాత్రి కథ గురించి తెలుసుకుందాము. శివరాత్రి పర్వదినం అనగానే ఉపవాసం, జాగరణలతో కూడిన మిగతా పర్వదినాల కన్నా కొంత భిన్నంగా కనిపిస్తుంది. రాత్రిపూట పూజాధికారాలు జరపడం ఈ పండగ రోజు చూస్తూ ఉంటాము. బిల్వపత్ర అర్చనలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాల ధారణలు, విభూతి ధారణ శివరాత్రి నాడు శివుడి ప్రీతి కోసం చేస్తూ ఉంటాము. అయితే ఏదో పూజలతో, అభిషేకాలతో శివుడిని అర్చించి యథావిధిగా ఆ తర్వాత రోజున జీవితం గడపటమేనా అనే ప్రశ్నకు సమాధానంగా లింగ పురాణంలోని సాక్షాత్తు పరమశివుడు శివరాత్రి వ్రత ప్రభావాన్ని పార్వతీదేవికి కథ ద్వారా వివరించారు. కనుక ఎంతో ఆసక్తికరమైన ఆ కథ గురించి తెలుసుకుందాము. పూర్వం ఓ పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవారు. ఉదయాన్నే వేటకు వెళ్లడం, సాయంకాలానికి ఏదో ఒక మృగాన్ని చంపి దానితో తన కుటుంబాన్ని పోషించడం అతని దినచర్య. అయితే ఓ రోజు ఉదయమే వెళ్ళిన ఆ బోయవాడికి చీకటి పడే వేలైనా ఒక్క జంతువు కూడా దొరకలేదు. దాంతో అతడు నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. అలా వస్తుండగా అతనికి దారిలో ఒక సరస్సు కనిపించింది. రాత్రిపూట ఏదైనా జంతువు అక్కడికి నీళ్లు తాగడానికి వచ్చి తీరుతుందని, అప్పుడు దాన్ని సంహరించవచ్చని అనుకుని ఆ సరస్సు పక్కనే ఉన్న ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. తన కంటి చూపునకు అడ్డంగా ఉండడంతో ఒక కొమ్మ ఆకులను తుంచి కింద పడేశాడు. ఆ బోయవాడు ఊత పదంగా శివ శివ అంటూ ఉండేవాడు. అలా అనడం మంచో చెడ్డో అతడికి తెలియదు, కానీ ఆ సమయంలో అలా అంటూనే కాలం గడిపేవాడు. అలా గడిపిన రాత్రి శివరాత్రి పర్వదినమని కూడా తెలియని ఆ బోయవాడికి రాత్రి వేళ మొదటి జాము గడిచాక ఒక ఆడజింక నీళ్లు తాగేందుకు అటుగా వచ్చింది. దాని మీదకు బాణాన్ని ఎక్కుపెట్టాడు బోయవాడు. అయితే ఆ జింక తాను గర్భం దాల్చానని, తనను చంపటం అధర్మం అంటూ వదిలిపెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడు మనసు క్రూరంగా ఉండేది, కానీ ఆ జింకను చూడటం, పైగా అది మానవ భాష మాట్లాడేసరికి బోయవాడు దానినేమీ చేయలేకపోయాడు. అలా రెండో జాము కూడా గడిచింది. అప్పుడు ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని సంహరించాలనుకునే లోపే అది కూడా మానవ భాషలో తాను తన భర్తను వెతుక్కుంటూ విరహంతో కృశించి ఉన్నానని, పైగా బక్కచిక్కిన తన శరీర మాంసంతో అతడి కుటుంబానికి ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. ఒకవేళ మరి కాసేపటి దాకా ఏ జంతువు దొరక్కపోతే తానే తిరిగి వస్తానని, అప్పుడు సంహరించమని వేడుకుంది. మొదట కనపడిన ఆడజింక కూడా అలాగే పలికిన సంగతి గుర్తుకు తెచ్చుకున్న బోయవాడు ఆశ్చర్యపోయాడు. మూడో జాము గడిచేసరికి ఒక మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో కొడదామని అనుకునేంతలోగే ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడి రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని బోయవాడిని అడిగింది. బోయవాడు వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే ఆహారంగా తామే వస్తామని కూడా తనకు చెప్పినట్లు బోయవాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసుకుని వస్తానని, అప్పుడు తనను సంహరించమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయ సమయం దగ్గర పడింది. బోయవాడు తనకు మాటిచ్చి వెళ్లిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు. అయితే ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావటం కనిపించింది. విల్లిక్కు పెట్టిన బోయవాడు ఆ జింక కూడా తన పిల్లను ఇంటి దగ్గర విడిచి వస్తానని, అప్పటిదాకా ఆగమని పలికి వెళ్ళింది. మరి కాసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం సత్యనిష్టతో అతడి ముందుకొచ్చి ముందుగా తనను చంపమంటూ తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన బోయవాడిలోని పరివర్తనను తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడు తెలియకుండానే శివశివ అనే భూతపదంతో శివనామ స్మరణ చేయడం, తన చూపునకు అడ్డంగా వచ్చిన మారేడు దళాలను కోసి కింద పడవేయటం చేసిన బోయవాడు ఆ చెట్టు కిందనే ఓ శివలింగం ఏనాటితో ఉంది. ఆ శివలింగం మీద అతడు వేసిన మారేడు దళాలు పడ్డాయి. అది మారేడు దళ పూజ ఫలితాన్ని ఇచ్చిందని, నాలుగో జాము వరకు మెలకువతోనే ఉన్నాడు గనుక జాగరణ ఫలితం కూడా వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ ఆ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైందని, పైగా జింకల సత్యనిష్ట అతడి మనసును పూర్తిగా మార్చిందని, శివరాత్రి పర్వదినమని తెలియకపోయినా అనుకోకుండా ఆ పర్వదినాన చేసిన పుణ్యకార్య ప్రభావంతో అతడిలో మంచి ప్రవర్తన కలిగిందని, అందుకే హింసను విడనాడి ఆ జింకలను కూడా సత్యనిష్టతో ఉండటంతో అందుకే హింసను విడనాడాడు. ఆ జింకల కూడా సత్యనిష్టతో ఉండటంతో పరమేశ్వరుడి అనుగ్రహంతో ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో బోయవాడు నిలిచిపోయాడు. హింస చెయ్యాలనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుందని బోయవాడు జింకలను చంపాలనుకోవడంలో చేసిన కాలయాపన అతడిని చివరకు అహింస ధర్మచరణ మూర్తిగా నిలపగలిగింది. సత్యధర్మ పారాయణలు, అహింస మార్గాన్ని అనుసరించిన వారు సుస్థిర కీర్తితో నిలిచిపోతారని ఈ శివరాత్రి కథలో కనిపిస్తూ ఉంటుంది. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.